జై శ్రీరామ్. Ayodhya బాలరాముడి దర్శనం టీవీలలో చూశారు కదా. పూర్తిగా మేము దూరదర్శన్ యూట్యూబ్ ఛానల్ చూడడం జరిగింది. రాముల వారు దేదీప్యమానమైన కాంతితో అత్యద్భుతంగా ఆపాదమస్తకం బంగారు నగలు ధరించి చిరునవ్వుతో ఆనందకరమైన స్వరూపంతో Ayodhya బాలరాముడు మనందరికీ దర్శనమిచ్చాడు. Ayodhya బాలరాముణ్ణి చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఒకప్పుడు Ayodhya రామమందిరం ఏ స్థాయిలో దివ్యము భవ్యమై అలరారుతూ ఉండేదో అటువంటి వైభవాన్ని మళ్ళీ ఈరోజు తిరిగి తీసుకురావడంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం యొక్క కృషి, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషి, ఇక వరుస పెట్టి మనం మాట్లాడుకోవాలంటే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఏబీవీపీ కార్యకర్తలు, దుర్గావాహిని కార్యకర్తలు, భాజపా కార్యకర్తలు, ఎన్నో హిందూ సంఘాల వాళ్ళు, ఎందరెందరో కార్యకర్తలు, రామ భక్తులు, వారందరి కృషి ఈరోజు కనిపిస్తోంది. దేదీప్యమానమై Ayodhya బాలరాముడు వెలిగిపోతూ ఉన్నాడు. Ayodhya ramudu ఊర్ధ్వపుండ్రములు ధరించి ఎంత అందంగా దర్శనమిచ్చాడో మనం చూశాం. మాకు అర్ధరాత్రి దాటిపోయిందండి, సమయం రెండవస్తోంది. అలాగే మేము చూస్తూ ఉన్నాము, ప్రత్యేకమైన పూజలు, జపాలు ఇవన్నీ కూడా ఆచరించడం జరిగింది. Ayodhya బాలరాముణ్ణి చూడగానే ఐదు వందల యాభై సంవత్సరాల కష్టము, పోరాటము మొత్తం ఎవరో చేత్తో ఆ కష్టాన్నంతా తొలగించినట్టుగా ఆ క్షణం అనిపించింది. మనం చాలా సందర్భాలలో చెప్పుకున్నాం, ithihasam ఛానల్లో ప్రత్యేకంగా మనం చెప్పుకున్నాం. శ్రీమన్నారాయణుడు అనగానే ఠక్కున అండి మనకు గుర్తు రావాల్సింది పీతాంబరము, పసుపు రంగు మనకు కనిపిస్తుంది, పీతాంబరం ధరించి ఉంటాడు. అందుకే అత్యధికంగా శ్రీమన్నారాయణునికి సంబంధించిన ఫోటోలు, పెయింటింగ్స్ మీరు గమనించినా కానీ పీతాంబరంలో మనం గమనించవచ్చు. కేవలం పీతాంబరమే కాకుండా ఇతర రంగు వస్త్రాలు అవన్నీ కూడా వేస్తారు, కానీ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఏమన్నా జరుగుతున్నాయి అనగానే పీతాంబరం అండి, పీతాంబరధారి, పసుపు రంగులో మనం ఎంత చక్కగా పీతాంబరం ధరించి బాలరాముడు మనకు Ayodhyaలో దర్శనమిస్తున్నాడో చూడొచ్చు. అలాగే నేను కూడా అండి ఊర్ధ్వపుండ్రములు ఎలాగైతే బాలరాముని ముఖారవిందం మీద ఊర్ధ్వపుండ్రములు ఏ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయో ఊర్ధ్వపుండ్రములు ధరించి ఉన్నాను నేను కూడా. ఇప్పుడు ఇది మాట్లాడుతూ ఉన్నప్పుడు ఊర్ధ్వపుండ్రములు ధరించి రామనామ జపం చేస్తూ అంతా రామమయం అన్నట్టుగా ఈరోజంతా అలా రాములవారి సన్నిధిలో గడుపుతూ ఉన్నాము. రాములవారి కిరీటమండి ధగద్ధగాయమానమై మెరిసిపోతూ ఉన్నది. ఆపాదమస్తకం ఆ బంగారు ఆభరణాలు మరకతాలతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైన ఆభరణం మనకు కనిపిస్తోంది. మనం దర్శించుకోవచ్చు. శ్రీమన్నారాయణుడు అనగానే ఎలా ఉంటాడండి? బంగారు నగలు, ఆభరణములు, అలంకార ప్రియుడు. విష్ణువు అనగానే అలంకార ప్రియుడు. ఆ అలంకారం మొత్తం కనిపించి తీరాల్సిందే అక్కడ. బాలరాముడు ఒక్కసారిగా ఆ బంగారు ఆభరణాలతో అత్యద్భుతంగా చిరునవ్వుతో అందమైన ముఖారవిందంతో కృష్ణ శిల్పములో మనకు దర్శనమిస్తూ ఉంటే ఇది కదా మనకు కావాల్సినటువంటిది, ఇది కదా మన భారతీయ సనాతన ధర్మాన్ని హిమోన్నతికి చేర్చే క్షణము అని అనిపించక మానదు. గోదాదేవి అమ్మవారు నాచ్యార్ తిరుమొళి అని నూట నలభై మూడు పాశురములు రచించారు. అందులో వారణమాయిరం అని ఒక భాగం ఉంటుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతూ ఉన్నప్పుడు వారణమాయిరంలోని పాశురాలు పఠిస్తూ ఉంటారు. ఆ పాశురాలు పఠించేటప్పుడు అర్చక స్వాములు అటు ఇటు కూర్చొని కొబ్బరికాయలు ఆడిస్తూ ఒక వేడుక చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే గమనించవచ్చు. అయితే వారణమాయిరం ఏమిటి? వారణమాయిరం అంటే ఆయిరం అంటే వెయ్యి అని చెప్పి అర్థం. వారణం అంటే ఏనుగులండి, ఏనుగుల గుంపు. వారణమాయిరం అంటే వెయ్యి ఏనుగుల గుంపు అన్నమాట. గోదాదేవి అమ్మవారికి కలలో శ్రీమన్నారాయణుడు కనిపిస్తాడు. ఎలా కనిపిస్తాడు, ఎలా వస్తున్నాడు శ్రీమన్నారాయణుడు అంటే, ఒక పక్క ఒక అర్థం చూస్తే వెయ్యి ఏనుగుల బలంతో వస్తున్నాడు అని, మరో అర్థం చూస్తే వెయ్యి ఏనుగులతో కలిసి వస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ వెయ్యి ఏనుగులు అంటే ఏమిటండి అంటే బలం. ఏనుగు అన్నది ధనాన్ని సూచిస్తుంది, బలాన్ని సూచిస్తుంది, తెలివిని సూచిస్తుంది, జ్ఞానాన్ని సూచిస్తుంది. ఒక బలం కాదు, రకరకాల శక్తులు, రకరకాల బలాలు, వాటన్నింటినీ వెంటబెట్టుకుని శ్రీమన్నారాయణుడు వస్తున్నాడు. ఆమె కల వచ్చిందనమాట. వారణమాయిరం అని చెప్పి ప్రత్యేకమైన పాశురాలు. రాముడండి ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతారం అని వాల్మీకి మహర్షి మనకు రామాయణంలో సెలవిచ్చారు, మనకు తెలిసింది. వెయ్యి ఏనుగుల బలంతో వెయ్యి ఏనుగుల శక్తులు ఏమిటి అనంటే, ఒక పక్క ఆధ్యాత్మిక శక్తులు, ఎందరో సాధువులు సంతుపురుషులు అక్కడికి వచ్చారు. ఒక పక్క కర్మయోగి లాంటి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అధికార యంత్రాంగం, ఇవన్నీ కూడా అండి వెయ్యి ఏనుగుల బలం లాంటి శక్తులే. మరోపక్క రామభక్తులు ఎక్కడెక్కడో ఉన్నా గాని ధనాన్ని సమర్పించినటువంటి వారున్నారు, స్వర్ణాభరణాలు సమర్పించినటువంటి వాళ్ళు ఉన్నారు. ధనము, బలము, శక్తి, సమయము, నైపుణ్యములు, ఆ శిల్పములు, ఆలయ శిల్పములు చెక్కడానికి కావాల్సినటువంటి నైపుణ్యములు, స్వర్ణాభరణములు తయారు చేసినటువంటి వారు విశ్వకర్మలుంటారు. ఇలా ఎన్ని శక్తులండి కూడగట్టుకొని రాముడు ఒకప్పుడు త్రేతాయుగంలో Ayodhya లో రాముల వారు ఏ విధంగా అయితే పట్టాభిషేకం చేసుకునే రాముడు ఏ విధంగా అయితే కదలి వచ్చాడో అన్ని శక్తులతో అన్ని బలాలతో రాముల వారు ఈరోజు మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఒక్కసారి అండి Ayodhya Ram మందిర్లోని రాములల్లా విగ్రహాన్ని చూడంగానే చాలామంది రామభక్తులు ఆనంద భాష్పాలు రాల్చినటువంటి పరిస్థితి. మనకు గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఫేక్ ఫోటోలు విపరీతంగా ఓహసలు వైరల్ అయిపోయాయి. నేత్రోన్మీలనం జరగకుండా ఫోటోలు బయటకు రిలీజ్ చేయడాలు అలాంటివి ఎవ్వరూ చేయరండి. నేత్రోన్మీలనం అన్నది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. అది ఆ కార్యక్రమం జరగకుండా ఎలా చూపిస్తారండి ప్రపంచానికి? చూపించారు. గత రెండు రోజుల నుంచి ఈ సోషల్ మీడియా కాలంలో ఇదే రాముల వారి ఫోటో, ఇదే రాముల వారి ఫోటో అని చెప్పి మనల్ని చంపుకు తిన్నారు, కాల్చుకు తిన్నారు చాలామంది అత్యుత్సాహంతో. కానీ ఇప్పుడు అర్థమైంది కదా, అసలు బాలరాముడు రాములల్లా విగ్రహం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సాంప్రదాయబద్ధంగా గర్భాలయంలో పూజాదికాలు నిర్వహించి వేద పండితుల మధ్య సాంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో నరేంద్ర మోదీ గారు ఆ కార్యక్రమంలో పాల్గొని రాములల్లా విగ్రహ ఆవిష్కరణ, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు వీటన్నింటిలో వారు పాల్గొన్నారు. ఇక రాముల వారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగిపోయిందండి. రాముల వారు తన చల్లని కన్నులతో, అందమైన నయనాలతో పద్మనయనంబులవాడు అన్నారు. రుక్మిణీదేవి శ్రీకృష్ణుణ్ణి పద్మనయనంబులవాడు అని చెప్పి కీర్తించింది. పద్మనయనములే, రాముడివైనా పద్మనయనములే, కృష్ణుడివైనా పద్మనయనములే. పైగా నిలబడి ఉన్నది కూడా ఎక్కడా అంటే ఒక కమలం పువ్వు మీద నిలబడి ఉన్నాడు బాలరాముడు. బాలరాముడు తన చల్లని చూడుకులతో, చల్లని వీక్షణములతో మనందరినీ కనిపెట్టి కాపాడి ఉంటాడు. రాముని మాట, రాముని బాట, రాముని ఆలోచన విధానము, వ్యక్తిత్వము, రాముడు నడిచినటువంటి మార్గము మనందరికీ ఆదర్శవంతంగా ఉంటాయి. ఈరోజు ఒక్కసారిగా భారతీయ సనాతన ధర్మము హిమోన్నతికి ఎగసి పడుతోంది. ఒక్క Ayodhya లోనే కాదండి, ప్యారిస్లోను, అట్లాంటా యుఎస్ఏలోను, న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లోను, సిడ్నీలోను, విదేశాలలో కెనడాలోని టొరంటో నగరంలోను, అటు ఇటలీలోని రోమ్ నగరంలోను, మరోపక్క లండన్ నగరంలోను, మరోపక్క దక్షిణాసియా దేశాలలోనూ బ్యాంకాక్ లాంటి నగరాలలోనూ ఎక్కడ చూసినా అండి కాషాయ రంగు జెండాల రెపరెపలు రాముల వారికి స్వాగతాన్ని పలికాయి. ముఖ్యంగా అమెరికాలో అయితే న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో దడ పుట్టించారండి, కాషాయ రంగు జెండాలతో అద్దరగొట్టారు. Ayodhya మొత్తం అండి కాషాయమయమైపోయింది ఈరోజంతా కూడా. ఇక మాకేమో అర్ధరాత్రి దాటిపోయింది కదా, మేం కూడా ఇంట్లో కాషాయ రంగు జెండా మేము ఎగురవేశాము. శ్రీరామ పట్టాభిషేకం ఫోటోను పెట్టి దీపాలు వెలిగించి నేను అలాగే నా సతీమణి రామనామ జపం చేసి చక్కగా రాముల వారిని అర్చించాము. మరోపక్క కాషాయ రంగు జెండా కూడా అండి ఇంట్లోనే ఎగురవేసి ఒక్కసారిగా కాషాయము అనగానే మనకు గుర్తు రావాల్సిందండి త్యాగము గుర్తు రావాలి. కాషాయము అనగానే మనకు ధైర్యం గుర్తు రావాలి. కాషాయము అనగానే మనకు సాధువులు సంత పురుషులు గుర్తు రావాలి. కాషాయము అనగానే భారతీయ సనాతన ధర్మం గుర్తు రావాలి. కాషాయం అనగానే శక్తి గుర్తు రావాలి. కాషాయం అనగానే భారతీయ జనతా పార్టీ కూడా గుర్తు రావాలి. ఎందుకంటే కాషాయ జెండానే కదా వారిది. అంటే ఒక పక్క త్యాగము, ధర్మము, రాముల వారు మనకు ఏమైతే నేర్పించారో అవన్నీ కూడా అండి ఈరోజు మనం గుర్తులుగా అంటే కాషాయ రంగు పతాకం కానీ, మరోపక్క భక్తులు రాముల వారి నామస్మరణ చేస్తూ నగర సంకీర్తన చేసినటువంటి వారు, రామనామ భజనలు చేసినటువంటి వాళ్ళు ఎందరో ఎందరెందరో ఉన్నారు. మనం కూడా ఉడతా భక్తిగా మనం చేయవలసినటువంటిది మనం చేశాం. యూట్యూబర్స్గా ఏం చేయాలన్నది ఒక ఉడతా భక్తిగా చేయవలసింది ఏమిటి అన్నది చేసే ప్రయత్నం చేశాం. అన్నట్టు యూట్యూబర్స్ను కూడా మెచ్చుకోవడము, యూట్యూబర్స్ గురించి కూడా మాట్లాడడము. Ayodhya ram mandir ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కంటే ముందు మీరు గమనించవచ్చు అన్నట్టండి. మరొక్కసారి Ayodhya రాముల వారి ముఖారవిందాన్ని ఎంతసేపు చూసినా మనకు చూడాలని అనిపిస్తూనే ఉన్నది, తనివి తీరడం లేదు. ఇక ఎంత తొందరగా Ayodhya కు పరిగెత్తుకుని వెళ్ళాలి అని చెప్పి అనిపిస్తోంది. మరి ఇంకెందుకు ఆలస్యం, Ayodhya కు వెళ్ళిపోదామా? చలో Ayodhya, ప్రయత్నం చేద్దాం. మనకు ఎవరెవరికి ఏ విధంగా కుదురుతుందో ఆ విధంగా Ayodhya కు వెళ్ళి రాముల వారి దర్శనం మనం చేసుకుందాం. ఒకప్పుడండి ఇంత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేది Ayodhya నగరము. స్వర్ణాభరణములు, వజ్రములు, వైడూర్యములు, మరకతములు, మణులు, మాణిక్యాలతో రాములవారి భవనము, రాములవారి దేవాలయము అసలు ఎంత సుందరంగా ఎంత మనోహరంగా ఉండేదో. సరే, ఇక ఈ సమయంలో దుష్ట రాక్షసుల గురించి ఎందుకు కానీ దోచుకుపోయినటువంటి వాళ్ళ గురించి, ఈ కుహనా సెక్యులర్ వాదుల గురించి ఈరోజు కాసేపు పక్కన పెడదాం. ఎలాగూ ప్రతిరోజు గారెలు వడ్డించే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది కాబట్టి పక్కన పెడదాం. అంటే మన దేవాలయాలు ఎంత అద్భుతంగా ఉండేవి అన్నది ఈరోజు ఆ రాములవారి శిల్పాన్ని మనం ఆపాదమస్తకము తనివితీరా మనం చూస్తూ ఉంటే మనకు అర్థమైపోతోందండి. స్వర్ణ కిరీటము, పీతాంబరము, ఒక పక్క స్వర్ణాభరణములు, వాటన్నింటి మధ్యలో చల్లని చూడుకులతో మృదు మధురమైన దరహాసముతో బాలరాముడు రాములల్లా మనకు దర్శనమిచ్చాడు. అన్నట్టండి రాములల్లా అన్నది తులసీదాసు రామచరిత మానసులో ఉపయోగించినటువంటి పదమది. బాలరాముడు అన్నది మనం అంటున్నాం తెలుగులో, బాలరామ్ అని చెప్పి కూడా హిందీలో అంటారేమో, కానీ రాములల్లా అన్న పదము తులసీదాసు రామచరిత మానసులో రాశాడు. అట్లా రామ్లల్లా రామ్లల్లా అని Ayodhya లో ఉపయోగించడం అనేది అలవాటయ్యింది. అలా రామ్లల్లా విగ్రహం. మరి నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం రాబోతోంది. ఇంకా ఇతర ఉపన్యాసాలు కూడా రాబోతున్నాయి. వాటిని అనువాదం చేసే ప్రయత్నం చేశాను. కొంత సమయం పడితే పట్టొచ్చు, మాకు కూడా అర్ధరాత్రి దాటిపోయింది. కాస్త సమయాన్నిచ్చి వీడియోలు పెడితే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయని చెప్పి కాస్త ఆగుతున్నానంతే. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ అవ్వండి మా ఛానల్కు. నరేంద్ర మోదీ గారి ఉపన్యాసాన్ని, మరోపక్క మోహన్ భగవత్ గారి ఉపన్యాసాన్ని, యోగి ఆదిత్యనాథ్ గారి ఉపన్యాసాన్ని, అన్ని ఉపన్యాసాలు మనము అనువదించుకుందాం. కానీ సరేనా అండి, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. జై శ్రీరామ్.